అందరికీ నమస్కారం. సో ముందుగా టెన్నిస్ క్రీడాకారుడు Switzerland Roger Federer Hall of Fame టెన్నిస్లోకి elect కాబడడం జరిగిందనమాట. సో ఈ సందర్భంగా అతనికి శుభాకాంక్షలు తెలుపుతూ Ruder federer గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండే క్రీడాకారులలో Ruder federer number one స్థానంలో ఉంటాడు. సో వరల్డ్ మొత్తం యాక్సెప్టబుల్ చేసిన స్పోర్ట్స్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది Ruder federer. So ఎవ్వరు కూడా ఏ దేశం కానీ ఏ పర్సన్ కానీ అతను విమర్శించరు అనమాట. అతనిని ఏమాత్రం కూడా విమర్శించరు. సో మోస్ట్ రెస్పెక్టబుల్ స్పోర్ట్స్ పర్సన్గా చూస్తారనమాట. సో ఈవెన్ మన సచిన్ టెండూల్కర్ కూడా Ruder ఫెదరర్ను చాలా అభిమానిస్తాడు, చాలా రెస్పెక్ట్ ఇస్తాడు అనమాట. సో ఈవెన్ సచిన్ టెండూల్కరే కాదు, సో వరల్డ్ మొత్తం Ruder ఫెదరర్కు అంతా ఫిదా అయిపోయింది అనమాట. సో అట్లాంటి స్పోర్ట్స్ పర్సన్ రిటైర్ అయ్యి కొన్ని రోజులు అవుతుంది. సో ఈ సందర్భంగా అతనికి హాల్ ఆఫ్ ఫేమ్ టెన్నిస్లో చోటు దక్కడం నిజంగా అతనికి దక్కిన గౌరవం అని చెప్పాలి. ఎందుకంటే ఈ హాల్ ఆఫ్ ఫేమ్ అనేది ముఖ్యంగా ఇది టెన్నిస్లో కానీ క్రికెట్లో కానీ బాక్సింగ్లో కానీ సో వివిధ రకాల క్రీడా సంబంధాలకు సంబంధించిన హాల్ ఆఫ్ ఫేమ్ అనేది ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా ఇది ఏ క్రీడలోనైతే అత్యుత్తమగా అత్యుత్తమంగా క్రీడాకారుడు రాణిస్తాడో, అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తాడో అతను రిటైర్ అయిన మూడు సంవత్సరాల తర్వాత ఈ హాల్ ఆఫ్ ఫేమ్లోకి తీసుకోబడుతుంది. సో అందులో భాగంగానే రిటైర్ అయిన తర్వాత స్విట్జర్లాండ్కి చెందిన Ruder federer hall of ఫేమ్లోకి two thousand twenty five twenty six గాను చోటు దక్కడం నిజంగా చాలా విశేషం అని చెప్పాలి. సో Ruder ఫెదరర్కు సంబంధించి అతను టోటల్గా టెన్నిస్లో ఒక రారాజ్ అని చెప్పాలి. ఒక టూ థౌజండ్ సిక్స్ నుంచి two two thousand seventeen eighteen వరకు టెన్నిస్లో ఒక రారాజుగా వెలుగొందిండు. దాదాపు మూడు వందల ఐదు వారాలు అతను నెంబర్ వన్ స్థానంలో కొనసాగిండు. దాదాపు రెండు వందల ముప్పై ఏడు వారాలు ఏకదాటిగా అతను నెంబర్ వన్ స్థానంలో కొనసాగడం జరిగిందనమాట. నిజంగా చెప్పాలంటే ఇది ఒక రికార్డుగా చెప్పవచ్చు అనమాట. సో అతను గ్రాండ్ స్లామ్ టైటిల్స్ వచ్చేసి దాదాపు twenty grand slam titles win కావడం జరిగింది. సో అందులో ఎయిట్ వింబుల్డన్. సో ఇప్పటికీ వింబుల్డన్ ఎక్కువగా గెలిచిన టెన్నిస్ క్రీడాకారుడు ఎవరైనా ఉన్నారంటే అది Ruder ఫెదరరే. ఇప్పటి వరకు అతను ఎనిమిది వింబుల్డన్ టైటిల్స్ గెలవడం జరిగింది. సిక్స్ ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్ గెలవడం జరిగింది. వన్ ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ గెలవడం జరిగింది. మిగతా ఫైవ్ యుఎస్ ఓపెన్ టెన్నిస్ గెలవడం జరిగింది. దాదాపు ఇరవై గ్రాండ్ స్లామ్ టైటిల్స్ విన్ కావడం జరిగింది.
అతను దాదాపు ముప్పై మూడు సార్లు ఈ గ్రాండ్ స్లామ్ టైటిల్ ఫైనల్లో ఆడడం జరిగిందనమాట. సో ఎంత అచీవ్ చేసిండో మనం అర్థం చేసుకోవచ్చు. సో అతను టోటల్గా వన్ నాట్ త్రీ టైటిల్స్ను విన్ కావడం జరిగింది. సో అందులో ఏటీపీ టైటిల్స్ ఉంటాయి, సో ఏటీపీ నిట్టో టైటిల్స్ అని, సో మిగతా ఇవన్నీ టైటిల్స్ మొత్తం టోటల్గా వన్ నాట్ త్రీ టైటిల్స్లో ప్రపంచంలో నెంబర్ టూ స్థానంలో ఉండడం జరిగింది. సో నెంబర్ వన్ స్థానంలో అమెరికన్ టెన్నిస్ క్రీడాకారుడైన Jimmy Connor one nought six టైటిల్స్తో number one స్థానంలో ఉన్నాడనమాట. సో సెకండ్ ప్లేస్లో Ruder federer ఉండడం జరిగింది. సో ఇతను Ruder ఫెదరర్కు సంబంధించి చాలా అవార్డ్స్ అతనికి ప్రపంచంలో చాలా sports person of the year అని చెప్పి చాలా అవార్డ్స్ Ruder ఫెదరర్కు రావడం జరిగింది. సో స్విట్జర్లాండ్ క్రీడాకారుడైన ఇతను ఒలింపిక్లో కూడా డబుల్స్తో గోల్డ్ మెడల్ విన్నుకోవడం జరిగింది. సో ఇంతటి ఘనకీర్తిని సాధించి టెన్నిస్ క్రీడా ప్రపంచంలో ఒక రారాజుగా వెలుగొంది తన ప్రవర్తనలో కూడా సిన్సియారిటీలో కూడా ఏమాత్రం ఏమాత్రం తప్పుడు దారులు దొక్కకుండా అంత ఒక సిన్సియర్ స్పోర్ట్స్ పర్సన్, ఒక జెంటిల్మెన్ స్పోర్ట్స్ పర్సన్గా Ruder federer ఉన్నాడనమాట. సో ఈవెన్ ఇంగ్లాండ్లో, యూరోప్లో కానీ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా Ruder ఫెదరర్కు అత్యంత గౌరవనీయమైన స్పోర్ట్స్ పర్సన్ స్పోర్ట్స్ పర్సన్గా అతన్ని గౌరవిస్తారనమాట. సో ఈ సందర్భంగా హాల్ ఆఫ్ ఫేమ్లో టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్ టెన్నిస్లో చోటు దక్కించుకున్న Ruder ఫెదరర్కు శుభాకాంక్షలు తెలుపుతూ thank you.